ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబరు 4వ తారీఖు బుధవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది చూద్దాం. ఏడిఆర్స్ అంటే ఇండియా యొక్క స్టాక్స్ యుఎస్లో లిస్ట్ అయ్యి మన మార్కెట్స్ క్లోజ్ అయిన తర్వాత ఇవి క్లోజ్ అవుతాయి కాబట్టి ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది ఒకసారి చూస్తే, ముఖ్యంగా డాక్టర్ రెడ్డీస్ 2.84% నెగిటివ్గా క్లోజ్ అయింది. విప్రో నెగిటివ్గా ఉంది. ఇన్ఫోసిస్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా నెగిటివ్గా క్లోజ్ అవగా ఐసిఐసిఐ బ్యాంకు స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. సో ఫ్రెండ్స్, మనకి ఏడిఆర్స్ చాలా స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాయి, మార్కెట్లో కొంత నెగిటివ్ ఉందని చెప్పేసి. ఇండియన్ ఇండిసెస్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ మీడియా టాప్ లూజర్గా ఉండగా అక్కడ నుంచి ఎఫ్ఎంసీజీ దాకా ఇంక్లూడింగ్ IT నెగిటివ్లో క్లోజ్ అవ్వగా ఫైనాన్షియల్ సర్వీసెస్, బ్యాంకు, ఫార్మాలో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. మనం చూస్తే ఒక 70%, అట్లీస్ట్ 65% ఇండిసెస్ అయితే నెగిటివ్లోనే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ చూడగానే మొత్తం కూడా డీప్ రెడ్లో కనపడుతూ ఉంది. సౌత్ కొరియా టాప్ లూజర్గా ఉంది 3.1%, హాంకాంగ్ నెగిటివ్గా ఉంది, యూరప్, ఏషియా మార్కెట్, జపాన్. ఇక యుఎస్ 500 ప్రస్తుతానికి 25 పాయింట్స్ నెగిటివ్గా ఉండగా డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ 105 పాయింట్లు నెగిటివ్గా ఉంది. S&P 500 VIX అయితే 5.64% అనేది రైజ్ అయింది. యుఎస్ మార్కెట్లో కొంత అన్సర్టనిటీ లేదా స్లైట్గా బేరిష్ సెంటిమెంట్ ఉందని చెప్పేసి విక్స్ అనేది చెప్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే యుఎస్కి సంబంధించిన S&P global వాళ్ళు యుఎస్ మ్యానుఫ్యాక్చరింగ్ PMI data అనేది రిలీజ్ చేశారు, అది నెగిటివ్గా వచ్చింది. ISM వాళ్ళు ఏం చేశారంటే మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన PMI data అనేది రిలీజ్ చేశారు, అది కూడా నెగిటివ్గా రావడం జరిగింది. ISM వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ ఏ విధంగా ఉన్నాయి అనేది సంబంధించిన డేటా అయితే రిలీజ్ చేశారు, అదైతే పాజిటివ్గా రావడం జరిగింది. ఇక ఈరోజు విషయానికి వస్తే యుఎస్కి సంబంధించిన జాబ్ ఓపెనింగ్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. ఇది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది, ఫండమెంటల్గా ఇంపార్టెంట్ డేటా. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న ఏ ఒక్క స్టాక్ కూడా ఈరోజు రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో మనం వీటిల్లో బ్యాన్ లిస్ట్లో ఉన్నాయి కాబట్టి ట్రేడ్ అయితే చేయలేం. Balram Chimneys, ABFRL, Hindu Copper. Probably future and ఆప్షన్స్లో ban లిస్ట్లోకి వెళ్ళడానికి Bandhan Bank, RBL Bank, Idea, Chambal Fertilizers అనేది దగ్గరగా ఉన్నాయి. వీటిల్లో మనం ఏంటంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు, ఈక్విటీలు చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది చూస్తే SBI life top గెయినర్గా ఉంది. బట్ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి 2.1% టాప్ గెయినర్ అనమాట. జనరల్గా టాప్ గెయినర్స్లో ఎక్కువ కంపెనీలు ఉండాలి అండ్ అట్లీస్ట్ 2-3%, 5%, 4% అలా ఉండాలి. ఓన్లీ ఉన్నదే స్ట్రాంగ్ గ్రీన్ ఒకటి కనపడుతుంది. ఓకే, అఫ్కోర్స్ HDFC life కానీ శ్రీరామ్ ఫైనాన్స్, ICICI bank ఉన్నాయి కానీ అంత అగ్రెసివ్ బుల్లిష్నెస్ లేదు. అయితే టాప్ లూజర్స్లో కూడా అంత అగ్రెసివ్నెస్ లేదు నిన్న, బట్ ఎక్కువ కంపెనీలు అయితే ఉన్నాయి, ONGC కానీ బజాజ్ ఫైనాన్స్, JSW steel, NTPC లాగా. ఇక ఫీచర్స్ మనం చూసుకున్నట్లయితే సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్లో OFSS, JK cement, SBI life, Tata Chem, Voltas అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్లో HAL, ICICI bank, Bajaj Finserv and LTE కనిపిస్తుంగా, significant short బిల్డప్లో ట్రెంట్, మారికో, ONGC అనేవి ఉన్నాయి. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో ఎటువంటి కంపెనీ కూడా కనిపించట్లేదు. సో ఫ్రెండ్స్, ఇది మనం అబ్జర్వ్ చేస్తే పైకి స్టాక్ వెళుతూ ఉంది, కానీ లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి కూడా వాల్యూమ్స్ అయితే ఫ్యూచర్ వాల్యూమ్స్ చాలా తగ్గిపోయినాయి. సో నిన్నటి రోజునైతే డోజీ ఫార్మేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఇది కరెక్టేనా? మనకి థర్డ్ నిన్నటి రోజున డోజీ అనేది చూపిస్తుంది. బట్ ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే స్టిల్ లాంగ్ బిల్డప్ అని చెప్పేసి చెప్తూ ఉంది. బట్ Priceaction కూడా మనం చూస్తే మాత్రం మనకి ఇండెసిషన్ అనేది కనపడుతుంది. ఇక ఓవరాల్గా పిక్చర్ ఏంటి అనేది మనం చూస్తే షార్ట్స్ ఏమో 40% ఉండగా లాంగ్ ఏమో 51% ఉన్నాయి. And significant shorts 1.67%, significant longs 6.67%తో ఉంది అనమాట. ఇక ఫ్రెండ్స్, మనకి పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం చూస్తే ఎఫ్ఐఎస్ అయితే అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. ఓకే, ఇక డిఐఎస్ ప్రొప్రైటరీ విషయానికి వస్తే ఇండెక్స్ ఆప్షన్స్ బుల్లిష్గా ఉన్నారు, క్లయింట్ షార్ట్ చేశారు అన్నిటినీ. డిఐఎస్ విషయానికి వస్తే ఇండెక్స్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్ షార్ట్ చేశారు, స్టాక్స్ మాత్రం కొద్దిగా బాయ్ చేశారు. సో టోటల్గా మనం చూసినట్టయితే ఎఫ్ఐఐస్ 1029 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేయగా డిఐఎస్ 1896 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక నిఫ్టీ 50 మనం చూస్తే ఈరోజు బ్యాంక్ నిఫ్టీ ఉంది కదా, చూద్దాం ఇంపార్టెంట్ లెవెల్స్. సో ప్రస్తుతానికి చూడండి ఇక్కడ 25,320 up side resistance. Of course మనకి గ్యాప్ డౌన్ అయితే జరుగుతుంది. 25,282 మనం వాచ్ చేయాల్సింది. దాని తర్వాత ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అనమాట ఇది 25,245, రఫ్గా 25,240 50 నుంచి ఓ ఇంపార్టెంట్ సపోర్టు. ఒకవేళ మార్కెట్ బౌన్స్ అయిందంటే ఈ లెవెల్ అనేది మనకి రెసిస్టెన్స్ లాగా ఉండొచ్చు. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ అనేది చూద్దాం, ఎందుకంటే అక్కడ చాలాసార్లు సపోర్ట్ తీసుకుందాం, అందుకని అట్లా మనం అనుకుంటున్నాం. ఇక్కడ ప్రస్తుతానికి మనకి R3 51,172, sorry 51,721 important resistance level. ఇక మనం వాచ్ చేయాల్సింది 51,438. ఒకవేళ డౌన్ సైడ్ వచ్చిందంటే కదా బిగ్గర్ పిక్చర్లో సపోర్ట్ 51,262 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఇండియా విక్స్ అయితే నిన్న ఏమీ హింట్ ఇవ్వలేదు. చూడండి, మనకి వోలటాలిటీ నార్మల్గానే ఉంది. జనరల్గా మార్కెట్ ఏదన్నా వీక్గా ఉందంటే ఇండియా విక్స్ రైజ్ అవుతుంది, బట్ నిన్న అయితే హింట్ ఇవ్వలేదు. I think global cues అనేది ఇంపాక్ట్ చేసి ఉండొచ్చు. ప్రాబ్లీ డైలీ టైం ఫ్రేమ్లో చూస్తే డాలర్ ఇండెక్స్ అయితే ప్రస్తుతానికి న్యూట్రల్ ట్రేడ్ అవుతుంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ యూఎస్కి సంబంధించిన బెంచ్ మార్క్ మాత్రం హెవీగా ఫాల్ అయితే జరుగుతుంది. సో మనకి నిఫ్టీ 50 గత 3 రోజుల నుంచి కూడా వెయిట్ చేస్తూ ఉంది, ఇండెసిషన్లో ఉంది. బ్యాంక్ నిఫ్టీ మాత్రం నిన్న బుల్లిష్ స్టాన్స్లో పైకి వెళ్ళటం అనేది జరిగింది. ఇక ప్రస్తుతానికి మనం గిఫ్ట్ నిఫ్టీ అనేది చూసుకున్నట్టయితే ఓ my gosh, చాలా హ్యూజ్ గ్యాప్ డౌన్ అయితే అయింది చాలా రోజుల తర్వాత. ప్రస్తుతం మనం చూస్తే 210 పాయింట్లు నెగిటివ్ అయితే ట్రేడ్ అవుతుంది. ఎక్కడ ఓపెన్ అయింది అనేది చూద్దాం. 25,162 దగ్గర ట్రేడ్ అవుతుంది ప్రస్తుతానికి. అదేవిధంగా మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 25,354. సో దగ్గర దగ్గర 200 పాయింట్లు అప్రాక్సిమేట్గా నేను తీసుకుంటున్నాను. 200 పాయింట్లు అయితే మనకి నెగిటివ్గా ఉందన్నమాట. So based on the GIFT Nifty మనం గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అది కూడా అట్లీస్ట్ ఏంటంటే 150 పాయింట్స్ నుంచి 200 పాయింట్స్ దాకా మనకి గ్యాప్ డౌన్ అయితే జరిగే స్కోప్ కనిపిస్తూ ఉంది. సో ఇక స్టాక్స్ అయితే మనం రెడార్లో పెట్టాలి. AU small finance bank, GIC, GSK pharma, Godfrey Philip, Exicon, Ecos India mobility. ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. టెక్నికల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అయితే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillator and indicators. But friends, గ్లోబల్గా మనకు సెంటిమెంట్ మాత్రం బాగాలేదు. అండ్ నిఫ్టీ 50 కూడా స్ట్రాంగ్ బై అయితే సజెస్ట్ చేస్తుంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఫ్రెండ్స్ మనకి గ్లోబల్గా అయితే అంత స్ట్రాంగ్గా కనిపించట్లేదు. అండ్ అఫ్ కోర్సు నిఫ్టీ కూడా మనం చూస్తే 2-3 రోజుల నుంచి కూడా హయ్యర్ లెవెల్లో స్ట్రగుల్ అవుతూ ఉంది. సో షార్ట్ చేసే ప్రయత్నం చేస్తేనే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. So that is all about pre market report friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.